నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 September manufacturing, 2018 November registration మారుతీ CELERIO VXi AMT ఆటోమేటిక్ బండి. కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్, హైదరాబాద్ లోకల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడండి. ఇది ఇన్స్టాలో దీనికి సంబంధించిన రీల్ పోస్ట్ చేస్తున్నా. ఈ బండి మనది కాదు సార్, హైదరాబాద్ నుంచి కస్టమర్ అమ్మకానికి పంపించిండు. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు, ప్యూర్ పెట్రోల్ బండి. VXi AMT ఆటోమేటిక్ బండి, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలంటే యూట్యూబ్లో దీనికి సంబంధించిన వీడియో పెడతా, చూడురి. చూసి ఓకే అయితే బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఒకసారి బండి మొత్తం చుట్టూ తిరిగి చూపెట్టు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్ మొత్తం. నార్మల్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. అప్రాలు కానీ పిల్లర్లు కానీ బానట్ కానీ డిక్కీ కానీ ఏవి రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ వెహికల్.
బండి రీడింగ్ కూడా 75,500 ఏమో ఉంది సార్. టోటల్ అయితే బండి ఒరిజినలే ఉంది. ఒక ముంగట బంపర్కి మాత్రం పెయింట్ అయింది. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఈ బండి రీడింగ్ కూడా మీకు చూపెట్టే ప్రయత్నం సార్. 76,600 ఉంది సార్.